హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాళ ఈ వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడి తయారీ విధానం చూద్దామండి. ఒక కేజీ ఉసిరికాయలకి పక్కా కొలతల ప్రకారంగా నేను మీకు చేసి చూపించాను. ఆ విధంగా మీరు కూడా ట్రై చేయండి. పచ్చడి రుచి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం అయితే ఒక కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఫస్ట్ వాటర్ తోటి క్లీన్ చేసేసుకొని కంప్లీట్గా నీడలోనే కొంచెం తడి ఆరనివ్వండి. తడి ఆరిన తర్వాత కూడా ఈ విధంగా ఒక పొడి క్లాత్ తీసుకొని ఇలాగా చక్కగా తుడిచేసేసుకోండి. ఎక్కడ కూడా అస్సలు తడి ఉండొద్దు. అలాగే మీడియం సైజ్ కాయలు తీసుకున్నానండి నేను. ఇవి సుమారుగా ఒక 40 వరకు ఉన్నాయి కాయలు. నెక్స్ట్ చింతపండు అయితే మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 100 గ్రామ్స్ చింతపండు పడుతుంది. అదే మీకు సుమారుగా చెప్పాలంటే మీడియం సైజు ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఆ ఉల్లిపాయ సైజ్ అంతా రెండు ఇలాగ గట్టిగా పట్టేసుకొని ఇలాగ ముద్దగా చేసేసి ఇలాగ రెండు ఉల్లిపాయలు మనకి ఎలా సైజు ఉంటాయో అంత సైజు చింతపండు తీసుకోండి. ఇప్పుడు అందులోకి ఒక 1.5 గ్లాసు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా బాగా వేడి నీళ్ళు తెరలుతాయి అంటారు కదా, ఆ విధంగా వాటర్ బాగా తెరలనిచ్చి ఆ వాటర్ని ఈ చింతపండులో వేసేసుకొని కంప్లీట్గా కొంచెం బాగా నానబెట్టేసుకోండి. ఒక 10 నిమిషాలు పావు గంట అలా నానితే చల్లారుతుంది కదా. చల్లారిన తర్వాత చక్కగా ఈ విధంగా గుజ్జు తీసేసుకోండి. ఎక్కువ లూజ్గా లేకుండా కొంచెం గట్టిగా ఉండే విధంగా చింతపండు గుజ్జు మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. మనకి ఊరికి అడుగంటుతుందండి చింతపండు, సో దగ్గరుండి కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోండి. మనకి కొంచెం ఈ విధంగా చింతపండు చూస్తున్నారు కదా, ఇలా కొంచెం దగ్గర పడుతుంది. ఇలా దగ్గరకు పడేంత వరకు నిదానంగా దగ్గరుండి చక్కగా ఉడికించేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు కంప్లీట్గా చల్లారి చేసుకోవాలి దీన్ని. చింతపండు కంప్లీట్గా చల్లారిపోవాలండి. నెక్స్ట్ ఇందులోకి మనకి ఈ ఆవపిండి మెంతిపిండి కోసం అయితే మనం ఇంట్లో వాడే చిన్న స్పూన్స్ ఉంటాయి కదండి, ఆ స్పూన్ తోటి 2 స్పూన్లు మెంతులు వేసుకున్నాను. వీటిని దూరగా ఫ్రై చేసుకోండి. ఇవి మనకి ఒక 80% అలాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీరు ఏ స్పూన్తో మెంతులు తీసుకున్నారో సేమ్ అదే స్పూన్ తోటి 4 స్పూన్లు, చిన్న స్పూన్స్ అని నేను చెప్తుంది. అదే మీరు టేబుల్ స్పూన్లు అనుకోండి, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకోండి. చిన్న స్పూన్ కాబట్టి 2 స్పూన్లు మెంతులు, అలాగే 4 స్పూన్లు ఆవాలు వేసుకున్నాను. ఆవాలు ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. అలాగే లాస్ట్లో ఒక్క అర టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోండి. మీకు జీలకర్ర వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత వీటిని కూడా మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక 2-3 వెల్లుల్లిపాయలు తీసుకోండి. కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువే వేసుకోండి. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఒకటి పెట్టుకోండి. అందులోకి ఆయిల్ వేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న కేజీ ఉసిరికాయలకి అర కేజీ వరకు అంటే హాఫ్ లీటర్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలండి. వేరుశనగ నూనె వేసుకొని వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ బ్యాచెస్ వైజ్గా ఉసిరికాయలను అయితే ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగడానికి కూడా కొంచెం టైం పడుతుందండి, ఒక 15 మినిట్స్ వరకు అయినా టైం పడుతుంది. ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి ఇలాగ నైఫ్ తోటి గుచ్చండి. మీకు ఇలా గుచ్చితే ఈజీగా మనకి లోపలికి వెళ్ళింది అనుకుంటే అది ఫ్రై అయినట్లు. అలాగే చేత్తో ఇలా పట్టుకున్నామంటే కొంచెం మనకి సాఫ్ట్గా తగులుతుంది. ఆ టైంలో ఇక తీసేసేయండి. తీసేసి ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలాగా వేయించుకున్న ఈ ఉసిరికాయల్ని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు మిగతా ఉసిరికాయలను కూడా సేమ్ ఇదే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఉసిరికాయలన్నింటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అన్నింటిని కూడా ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక టీ స్పూను ఆవాలు, అలాగే ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఒక 5-6 ఎండుమిర్చీలను కూడా వేసుకోండి. ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి మిశ్రమం ఉంది కదా, ఆ వెల్లుల్లి మిశ్రమాన్ని కూడా వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని బాగా పోపు బాగా ఫ్రై అయిన తర్వాత కంప్లీట్గా చల్లార్చుకోవాలండి. ఈ ఆయిల్ అసలు వేడి ఉండకూడదు. అలాగే చింతపండు గుజ్జు కూడా వేడిగా ఉండకూడదు. చాలామందికి పోపు పెట్టుకోరండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ పోపు పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెలోకి ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే ఒక 1.5 కప్పు వరకు కారపొడి వేసుకోండి. కారపొడి మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి, అలాగే ఘాటును బట్టి కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఇది సుమారుగా 120 గ్రామ్స్ నుంచి 150 గ్రామ్స్ వరకు కారపొడి పడుతుంది. అలాగే ఉప్పు అయితే 100 గ్రామ్స్ వరకు పడుతుంది, అంటే 90 to 100 grams అలా పడుతుంది. నెక్స్ట్ మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న ఆవు పిండి, మెంతి పిండి కూడా వేసేసుకొని ఒకసారి స్పూన్తో కలిపేసుకొని ఫ్రై చేసుకుని ఉసిరికాయ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి ఈ కారం ఉప్పు ఈ ముక్కలకు పట్టే విధంగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకే చింతపండు గుజ్జు కూడా కంప్లీట్గా చల్లారాలండి. మనకు వేడి వేడి వేసామంటే మనకి పచ్చడి కలర్ అనేది కలర్ మారిపోతుంది. అలాగే రెడ్ కలర్లో లేకుండా కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటన్నిటిని కూడా కలుపుకోవాలి. అలాగే కంప్లీట్గా చల్లారిన ఈ పోపు మొత్తాన్ని కూడా ఆయిల్తో సహా వేసేసుకోండి. ఫస్ట్ మనకి ఆయిల్ సరిపోనట్లుగా అనిపిస్తుందండి ఇలా కలిపేటప్పుడు, కానీ మనకి ఒక 3 డేస్ మనకి ఊరుతుంది కదా పచ్చడి, ఆ టైంలో మనకి ఆయిల్ తేలి చక్కగా సరిపోతుంది. మనం వేసిన అర కేజీ నూనె మూత పెట్టేసుకుని రోజుకు ఒకసారి పచ్చడిని మనకి కింద నుంచి పైకి వరకు చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను మీకు మూడో రోజు చూపిస్తున్నానండి. ఒకసారి మీరు థర్డ్ డే అలాగా ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకోండి, అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఉసిరికాయ నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనము ఇలాగ గాజు సీసాల్లో పెట్టుకుంటే మనకి చక్కగా మనకి ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ మారకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.